మెట్టుతో కొడుతున్నా కొడుకు దద్దమ్మన్నావు. లే అనిపించు.
అనిపించ చూడా.
లే అనిపించు.
అనిపిస్తాను చూడు. ఏ ఎవరు ఎలుగుంటు మాకు వాడు అక్కడ పోతున్నాడు.
ఎలుగుంటే మాకు గురించి నువ్వే మాట్లాడాల.
నేనే అట్లా ఉన్నాను ఎలుగుంటు మాదిరా.
ఏనుగుంటే మేలు మేలు, అదే మేలు.
అంతే ఉన్నలే. అనిపిస్తాను చూడు.
అనిపించు.
లేమ్మా బంగారు.
అనిపించవే.
కో ఓకా మా డాడీ చెప్పినట్టు శోభనం జరుగుతుంది.
అక్క
ఏమండ్రా ఏం చేస్తాను కర్మ.
దాని దగ్గర నామాలు కడిగించినట్టే పెళ్ళాల దగ్గర మేము కో ఒక్క అక్క కావాలి నీకు.
వానికేంది భయపడేది పుట్టకోసుకుని. నా దగ్గర 4 లక్షలు ఉంది డబ్బులు.
డబ్బులు అప్ప
అప్పు నీకు 2 లక్షలు అప్పు చెప్పేస్తా. భార్యలో భర్తలో భార్య సగం అన్నారు. నా అప్పుల్లో నువ్వు సగం కట్టేయమే.
ఏ ఏం మాట్లాడుకుంటుంటారు వీళ్ళిద్దరు?
వస్తే పెళ్ళామైనా వస్తుందా?
నీకు నేను కావాలా, వాడు బాలు కావాలా, సుధాకర్ కావాలా?
పాపం.
సుధాకర్కి 50 మాత్రలు వేస్తా, వానికి 100 వేస్తా, నేను ఒకటి వేసుకుంటా.
రెండు నీకు ఇస్తాను.
డాడీ నా బతుకు వేస్ట్ డాడీ.
ఏమిరా వేస్టా?
దగ్గర వాళ్ళకి నెత్తిన కొట్టేసుకుంటాను.
నెత్తురు కుట్టేసుకో, కొత్తది కాబట్టి పరిచయం లేదు కాబట్టి నెత్తురు కుట్టేసుకుంటుంది.
నా మగమే చూడలే డాడీ.
నువ్వు నేను చెప్పినట్లు చెప్తే దానికి
నా మాట వినరా బాబా.
ఏమనింది?
పోయి మగాన్ని ఎంగులుంచుతాండి.
పెళ్ళామ దగ్గర ఉంపించుకుని వచ్చినావా? నువ్వు మగవాడేనా?
నాకేం కర్మ.
అసలు నువ్వు మనిషివేనా?
ఎందుకు డాడీ?
కాదురా, పెళ్ళామ దగ్గర ఉంపించుకుని వచ్చినా నవ్వుతాడు కదరా.
అది ప్రేమతో కదా.
నువ్వు ఇట్లు కూడా అనుకుంటున్నావా?
ఏమో మాకు తెలిసి నేను పసిపెట్టుకో.
సౌరు అయితే మళ్ళా చెప్పు.
ఇప్పటికైనా అర్థమైందా? నీ వల్ల ఏమీ కాదు అని అర్థమైందా? డప్పెత్తుకోరా. నీ వల్ల ఏమీ కాదని అర్థమైందా? కూర్చోపో, కూర్చోపో.
మామయ్య శరణు కోరితే నిన్ను మావా, నన్ను కరుణించి కాపాడు మావా, నన్ను కరుణించి కాపాడు మామా. మామా శరణు కోరితే నిన్ను కాపాడమని నన్ను, శరణు కోరితే నిన్ను కాపాడమని, కాపాడమని నన్ను. మామా నా పైన కోపమేలా, నా పైన కోపమేలా, నా మేనా మామయ్య, నా మేనా మామయ్య, శరణు కోరితే నిన్ను మామా, నన్ను కరుణించి కాపాడు మామా. మామా నీ చెల్లెల కూతురని, నీ మేనా కోడలని, మామా నీ మేనా కోడలని, మామా దయ ఉంచి కాపాడు, దయ ఉంచి కాపాడు, నా మేనా మామయ్య, నా మేనా మామయ్య, శరణు కోరితే నిన్ను.
ఆపరిష్టముండా, ఆపవే దొంగముండా, నీ దొంగ ఏడుపులు దొంగ నమస్కారం. లే లే పైకి. ఏమిరే
ఏం డాడీ?
ఇక్కడ తండ్రి ఉండగా పెళ్ళాన్ని ముద్దుకుంటున్నావా?
నా పనిలా నేను ముత్తుకుంటే నీ పర్మిషన్ కావాలి నాకు?
అవునా? ఏయ్! దాన్ని ముద్దుకోవాలన్నా, దాంతో నువ్వు సంసారం చేయాలన్నా ఇట్లా కాదురా. అది మన దారిలోకి రావాలి, మనం చెప్పినట్లు వినాలి.
ఆహా. అవును.
ఆ దాసినామాలు కడిగి అడ్డనామాలు ధరించి మన శివుని ధ్యానించాలి.
సరే సరేలే డాడీ, చెప్పు.
అప్పుడు నీకు పెళ్ళాము, ఈ రాఘవరెడ్డికి కోడలు, ఓలుగుండాపురపట్టిలో కాపురం.
నువ్వు అట్లా చెప్తే అట్లే డాడీ.
తెలిసి తెలియని నా కొడుకు నీకేం తెలుస్తుందిరా?
చిన్న వయసులో పెళ్లి చేయాలి.
ఏయ్! ఏయ్! దాసిరిముండా, నీకెంత చెప్పిన నా మాట వినుకున్నావు. నిన్ను ఈ పాగేటి ఒడ్డులో వదిలి వెళుతున్నా ఓలుగుండాపురి పెట్టడానికి. అట్లా కాదు, మేము గుర్రాల పైన వెళుతున్నాం.
ఆ.
నా గుర్రపు అడుగులు గుర్తులు పట్టుకొని ఓలుగుండాపురి పెట్టడానికి ఇది కాలినడకతో చేరవలను.
నేను ఆటోలో పిలుచుకొని వస్తాలే.
నా వెనకే మీరు కూడా ఓలుగుండాపురం పట్టణం చేరండి బాయ్.
నడుచుకునే రాలా బాబా.
ఇది వస్తే వస్తుంది, సస్తే సస్తుంది.
సరేలే డాడీ.
మామయ్య.
ఓలుగుండాపురం పట్టణానికి వెళుతున్నాం. నా గుర్రపు అడుగులు తెలుసునా? గుర్రపు అడుగులంటే తెలుసునా నీకు?
తెలుదు మామయ్య.
గుర్తులు పట్టుకొని ఓలుగుండాపురం పట్టణం చేరవలను. ఎలా చేరుతావు?
అలాగేలే మామయ్య.
దాసిరముండ. ఎక్కిరథములో ఎక్కినాడు రాఘవరారెడ్డి. ఎక్కిరథములో ఎక్కినాడు రాఘవరారెడ్డి. ఓలుగుండకు దారి వచ్చును రాఘవరారెడ్డి. ఓలుగుండ పట్టణము రాఘవరారెడ్డి. ఆ మాయలాడిని బాగేటువంటి వదిలి వచ్చాం.
డాడీ.
ఈ గుర్రపు అడుగులు గుర్తులు పట్టుకొని ఓలుగుండాపురం పట్టణం ఒకవేళ చేరినా కానీ మన ఓలుగుండాపురం పట్టణం చేరనివద్దు.
ఇంకెక్కడ పెడతామా?
ఏడేడు కడబడల కాపురం పెట్టరు దాన్ని.
సరేలేపా, నేనేం జాగ్రత్త ఉంటా, నువ్వే జాగ్రత్త.
జాగ్రత్తలే.
అప్పులో చేరు.
మామ చెప్పిన మాటకు తల్లి బదులాడలేదే కోడల సిన్నమ్మ. గోవింద నారాయణ బంటు మొదలు తలసనమ్మ. పరిబంతురాలే దేవా. గోవింద చెట్టలప్పాడే గుట్టలప్పాడే తానే పోతాదే కోడల సిన్నమ్మ. గోవింద చిన్న చిన్నగా ఓల వండగే తన సేరనమ్మ కోడల సిన్నమ్మ.
గోవింద ఏడు ఏడు కడ మేడలకైనా తన సేరనమ్మా కోడల సిన్నమ్మ.
గోవింద నారాయణ వైకుంఠ వాస. మా మామగారు చెప్పిన విధంగానే ఏడు ఏడు కడమెడలు చేరవచ్చి ఉన్నాను కదా తల్లి. ఈ ఏడు ఏడు కడమెడలకైనా మా మామగారు ఏ విధంగా వచ్చిందిరేమో దేవా.
ఒరేయ్, ఎగలండి.
ఏమి డాడీ?
ఆ మాయలాడిని పాగేటి ఒడ్డున వదిలి వచ్చాం.
అవును డాడీ.
నా గుర్రపు అడుగులు గుర్తులు పట్టుకొని ఓలుగుడాపురి పట్టణము చేరినదా? ఇంకా ఏమి చేరింటుందిరా? ఆ అడవిలో ఏ పులిలో సింహాలో దాన్ని పీక్కు తింటాయి. పోతే పోని.
నీ మగం ఒకటే, మనకంటే ముందుగా వచ్చి కూర్చోంది.
ఎక్కడ?
ఏడేడు కడమేడల్లా.
మనకంటే ముందుగా వచ్చిందా? మనం గుర్రాల పైన వచ్చాము, అది కాలినడకతో మనకంటే ముందు ఎలా చేరిందిరా?
ఏమో దేవుడి భక్తి అంట అమ్మ.
హే! దేవుడా? అది తెలిసేవాడు దాసినవాడు ఒక దేవుడా?
అవును డాడీ.
నీ ఎట్లా నా కొడుకులుంటే పెళ్ళాంకి సపోర్ట్ మాట్లాడే నా కొడుకులు రా మీరంతా.
ఏం డాడీ?
ఏయ్! పెళ్ళాం నిన్ననా మొన్న వచ్చిందిరా.